నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇటువంటి నేపథ్యంలో కువైట్ అధికారులు కీలక ప్రకటన చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లో ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో ప్రవాసులు భయపడుతూ ఉన్నారని చెప్పి సోషల్ మీడియా వేదికగా పలువురు పోస్టులు పెడుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ అధికారులు కీలక ప్రకటన చేశారు. కువైట్లో ఉన్న అక్రమ ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే తమ యొక్క లక్ష్యమని చెప్పేసి, కువైట్లో ఎవరైతే చట్టవిరుద్ధంగా అకామా లేకుండా అలాగే పరారీ కేసుల్లో ఉన్నవారు, అలాగే కువైట్లో ఎవరైతే సంవత్సరాల తరబడి అకామా లేనివారు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేనివారు, అలాగే వ్యభిచారం చేసేవారు, దొంగతనం చేసేవారు, క్రిమినల్ నేరాలు చేసే ప్రవాసులను లక్ష్యం చేసుకొని మాత్రమే మేము తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. అలాగే చట్టబద్ధంగా అకామా ఉండి కువైట్లో చట్టబద్ధంగా జీవిస్తూ ఉన్న ప్రవాసుల జోలికి తాము వెళ్ళమని చెప్పేసి, ఎవరైతే అక్రమ వలసదారులు అకామా లేని ప్రవాసులు ఉన్నారో వాళ్ళను లక్ష్యం చేసుకొని మాత్రమే మేము ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి, ఈ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నప్పుడు చాలామంది ప్రవాసులు మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు, మద్యం అక్రమ రవాణా చేస్తూ ఉన్నారు, అలాగే తాము పనిచేస్తూ ఉన్న చోటు నుంచి పారిపోయేవారు ఉన్నారు, అకామా లేని వారు ఉన్నారు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేకుండా కువైట్లో సంవత్సరాలు తరబడి జీవిస్తూ ఉన్నవారు ఉన్నారని చెప్పేసి, అటువంటి వారిని గుర్తించి కువైట్ దేశం నుంచి పంపించి వేస్తూ ఉన్నామని చెప్పి, ఎందుకంటే కువైటీ ప్రజల భద్రత మరియు రక్షణను దృష్టిలో ఉంచుకొని మేమైతే ఈ యొక్క తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నాము. కువైట్లోని ప్రవాసులలో కొంతమందిని మాత్రమే మేము లక్ష్యం చేసుకున్నాము, చట్టబద్ధంగా జీవించే వారికి జోలికి వెళ్ళడం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే మరికొంతమంది అడగవచ్చు, అకామా ఉన్నా సరే కానీ ఎందుకు అరెస్ట్ చేస్తూ ఉన్నారని చెప్పేసి. మీరు అకామా ఉన్నా సరే కానీ మీరు ఏ చోటికి వచ్చారో ఆ చోటే పని చేయాల్సి ఉంటుంది. ఏ కంపెనీకి వచ్చారో ఆ యొక్క కంపెనీలోనే, ఏ ఇంటికి వచ్చారో ఆ యొక్క ఇంట్లోనే పని చేయాలి. అలా కాకుండా వేరే చోట వేరే యజమాని దగ్గర మీరు పని చేస్తూ ఉంటే కానీ కువైట్ చట్టాల ప్రకారం అనుమతించబడదు. కాబట్టి మళ్ళీ కూడా అరెస్ట్ చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.